శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాడు మనం మామూలుగా శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారి హాస్య కథల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఈ వారం కూడా అందులో భాగంగానే ఇరుగూ పొరుగూ ఆసరా అనే ఓ చక్కటి నవ్వు పొట్ట చిక్కలయ్యేటు నవ్వు వచ్చే హాస్య కథతో మీ ముందుకొచ్చాను. మా ఇంటి వెనక భాగంలో బావికి అవతలగా పెద్ద సావిడి ఉంది. గతంలో దాన్నిండా వ్యవసాయపు పశువులు, పాడి పశువులు ఉండేవట. ఆ తర్వాత ఖాళీగానే పడి ఉంది. అది బాగు చేయించి మధ్యలో గోడ కట్టి రెండు గదులుగా విభజించి ఎవరికైనా అద్దెకివ్వాలి అనే ఆలోచన వచ్చింది అమ్మమ్మకి. ఇంతకాలం లేంది ఇప్పుడు ఈ గొడవ ఎందుకు అన్నారు తాతయ్య. లంకంత కొంపలో బిక్కుబిక్కుమంటూ నేనొక్కదాన్ని ఉండలేకపోతున్నాను. ఇంట్లో ఎవరైనా ఉంటే కాస్త కాలక్షేపం అంది అమ్మమ్మ. కాలక్షేపానికి నేనున్నానుగా. సర్లేండి, మీకీ మధ్య చెవుడు ఎక్కువవుతోంది. వస్తారా అంటే ఏమిటి అన్నావు, చస్తావా అని అని గయ్యమంటున్నారు. అవసరానికి నాలుగు మాటలు మాట్లాడేసరికి నా శక్తి అంతా హరించిపోతోంది. ఇక మీతో కబుర్లు చెప్పాలంటే అయినట్లే అంది ఆవిడ. నీకసలే శుచి శుభ్రం ఎక్కువ, మరో సంసారం వస్తే సర్దుకోగలవో లేదో ఆలోచించు అన్నారు. లేదులేండి, మనం ఇద్దరం పెద్దవాళ్ళమైపోయాం. వెనక ఎవరైనా ఉంటే మాట సాయం, మనిషి సాయం. మధునాపంతుల వాళ్ళింట్లో అద్దెకు ఉన్న మాస్టరుగారు వాళ్ళని స్వంత బిడ్డల్లా కనిపెట్టి ఉంటున్నారు అంది అమ్మమ్మ. మొత్తానికి సావిడిని రెండుగా విభజించి సిద్ధం చేశారు. మరో పదిహేను రోజుల తర్వాత శంకరం మాస్టర్ అద్దెకు వచ్చారు. శంకరంగారు భార్య, కూతురు గౌరీ, చెల్లెలు తులసి అంతా కళకళ్లాడుతున్నారు. అద్దె మూడు రూపాయలు అన్నారు తాతగారు. సరే అన్నారు మాస్టారు. వేదాంతం వాళ్ళది పెంకుటిల్లు, అయినా దానికి అద్దె రెండు రూపాయలే. మనది పూరిల్లు, మట్టిగోడలును, మూడు రూపాయలు లాభసాటి బేరమే అని ఆనందపడింది అమ్మమ్మ. మంచి రోజు చూసుకుని వచ్చి చేరారు శంకరం మాస్టారు. తెల్లవారు లేచి వాకిట్లో ముగ్గైనా వేయకముందే వచ్చింది తులసి. సామాన్లింకా విప్పలేదు పిండిగారు. పులుసు గరిటెడు కాఫీ పొడి, రెండు పులుసు గరిటెల పంచదార ఇమ్మంది మా వదిన అంది. అయ్యో దానికేం భాగ్యం, కాఫీ తాగకపోతే కళ్ళు తెరిపిడి పడవు అంటూ కాఫీ పొడి, పంచదార పొట్లాలు కట్టి ఇచ్చి పంపించింది అమ్మమ్మ. మేమింకా కాఫీలు తాగకముందే వచ్చింది గౌరీ. ఇల్లు మారుతూ నువ్వుల నూనె వెంట తెచ్చుకోవడం దరిద్రం అని చెప్పిందిట మా బోడెత్తయ్య అంది వాకిలి పట్టుకుని నిలబడి. నిజమే మరి, మీ బోడెత్తయ్య పద్ధతులు తెలిసిన మనిషి అంది అమ్మమ్మ. అది కాదు, రెండు పెద్ద చెంచాల నువ్వుల నూనె ఇమ్మంది మా అమ్మ, దీపం పెట్టుకుంటుందిట అంది. నిజమే మరి, కొట్టు తీసేదాకా దేవుడి దగ్గర దీపం పెట్టుకోకుండా ఎట్లా ఉంటారు అంటూ లేచి చిన్న ఇత్తడి గిన్నెలో నూనె పోసి ఇచ్చింది అమ్మమ్మ. కాపీలు తాగి ఇంట్లోకి వచ్చామో లేదో మళ్లీ పిలిచింది తులసి. పిన్నిగారు పిన్నిగారు, మా శేషావతారం మావయ్య వచ్చాడు అంది.
చాలా సంతోషం, కొత్తింటికి రాగానే చుట్టం రావడం శుభసూచకం. అది కాదు, సరుకులింకా తెచ్చుకోలేదు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లే ముందు అన్నీ కొనుక్కుని ఎడాపెడా పారబోసుకునే బదులు ఇక్కడన్నీ అవగొట్టుకుని అక్కడికి వెళ్ళి అన్నీ కొనుక్కోవటం లాభదాయకమంది మా బోడెత్తయ్య అంది వినయంగా. భేష్, మీ బోడెత్తయ్య మంచి తెలివిగలదే మెచ్చుకుంది అమ్మమ్మ. మరి సరుకుల్లేవు, శేషావతారం మావయ్య వచ్చేశాడు. గ్లాసుడు ఉప్మారవ, నాలుగు గరిటెలు వేరుశనగ నూనె, తిరగమూత గింజలు, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కాయమ్మంది అంది చిలకల. ఈ జాబితా అంతా విని మరి ఉప్పు మీ ఇంట్లో ఉందా అని అడిగింది అమ్మమ్మ. లేదు పిండిగారు, ఉప్పు అప్పు అడగకూడదుట మా బోడెత్తయ్య చెప్పింది. మీ తులసికోటమయ్య కుండలో ఉందిగా, పట్టుకుపోతాలేండి అంది. నోరావలించింది అమ్మమ్మ. అడిగినవన్నీ పోగేసిచ్చి అమ్మయ్య అని కూర్చుంది. కూర్చున్న తీరికేది, శేషావతారం మావయ్యకి సబ్బు ముక్క, విభూతి పండు, గంధం చెక్క, వంటకి కందిపప్పు చింతపండు, విశ్రాంతికి మడత మంచం, మంచినీళ్ళ చెంబు అంటూ తిరిగిన వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. వాళ్లకవన్నీ ఇచ్చేసరికి అమ్మమ్మకి నీరసం వచ్చింది. నాకు విసుగొచ్చింది. సూర్యుడు నడినెత్తికి వచ్చాడు. వంట చేసే ఓపికలేక కుంపటంటించి ఇంత పులగం వండి రెండు వంకాయలు కాల్చి పచ్చడి చేసి తాతయ్యని భోజనానికి పిలిచింది అమ్మమ్మ. కంచంలో పదార్థాలు చూసి, ఇదేమిటి ఇవాళ కార్తీక పౌర్ణమి, నాగుల చవితి కాదు కదా, నువ్వు ఉపోషమా అన్నారు తాతయ్య. ఆవిడ ఉపవాసం ఉంటే తాతయ్యకి అదే చేసి పెడుతుంది మరి. ఉపోషం కాదు, నా శార్థం కాదు, శోష వస్తోంది. ఈ కాస్త వండేసరికి తాతలు తలపకి వచ్చారు. ఈ అద్దెవాళ్ల పిల్లలు పిశాచాల్లా పీక్కు తింటున్నారు. అప్పటికీ వాళ్ళకి భయపడి దొడ్డి తలుపు వేసేశాను. అయినా ఆగితేనా కిటికీలెక్కి గోడలెక్కి అరుస్తున్నారు అంది. అంతలోనే వీధి గుమ్మం దగ్గర్నుంచి పిన్నిగారు అని పిలిచింది తులసి. అమ్మమ్మ సైగ అందుకుని నేను వెళ్ళి అమ్మమ్మ పనిలో ఉంది, ఏం కావాలి అన్నాను. శేషావతారం మావయ్యకి పటిక బెల్లం ముక్క వక్కపలుకు ఇమ్మంది. అవి ఇచ్చి వాకిలి తలుపు కూడా మూసేసి వచ్చాను. ఇవన్నీ ఇచ్చే బదులు ఆ శేషావతారం గాడిని మనింటికి పిలిస్తే పోయేది, బ్రాహ్మడికి అన్నం పెట్టిన పుణ్యం దక్కేది అన్నారు తాతయ్య. ఇంకా నయం, ఇది అలుసుగా తీసుకుని చుట్టాలందర్నీ మనింటి వీధికి మనింటి మీదికి తోలితే చచ్చూరుకుంటామంది అమ్మమ్మ. వాళ్ళు పిన్నిగారు అని ఇంటి చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోకుండా దొంగల్లా ఇంట్లోనే ఉన్నాం, కిటికీలు తలుపులు మూసుకుని. మా తాతయ్యకి చెమట పోసింది. విసనకర్ర ఇమ్మన్నారు. విసనకర్ర శనిగాళ్లు పట్టుకెళ్లారు శేషావతారం మావయ్య విసురుకునేందుకు అంది అమ్మమ్మ. పోనీ ఆ తాటాకులు విసనకర్ర ఇటుపడే అన్నారు. అది వాళ్లే పట్టుకెళ్లారు శేషావతారం వీపు గోక్కునేందుకుట. ఉసూరుమంటూ అంగవస్త్రంతోనే గాలి విసురుకున్నారు తాతయ్య. అద్దెకొచ్చి అరపూట కాలేదు, నెల అద్దెకి సరిపడా సామాన్లు లాగేశారు. ఈ లెక్కను వీళ్ళను భరించగలమా అన్నారు. ఏదో పెద్ద వయసులో ఇరుగూ పొరుగు ఉంటే ఆసరాగా ఉంటుందని ఆశపడ్డాను. ఈ తద్దినం మనం భరించలేం, రేపే ఖాళీ చేయమంటాను అంది అమ్మమ్మ. మన్నాడు తెల్లవారుతూనే వెళ్ళి వాళ్ళని ఖాళీ చేయమని చెప్పేసింది అమ్మమ్మ. కొత్తింట్లో చేరితే ఆరు నెలల దాకా ఖాళీ చేయకూడదుట, అట్లా చేస్తే ఇంటివారికి అరిష్టం అని చెప్పింది మా బోడెత్తయ్య అన్నారు ముక్తకంఠంతో. చచ్చాం, ఆరు నెలలు వీళ్ళని భరించాలంటే నా వశమా, నాకున్న ఆ మడిచెక్క కాస్తా కరిగిపోతుంది అన్నారు తాతయ్య దీనంగా.
విన్నారుగా ఈ శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారి ఇరుగో పొరుగు ఆసరా అనే పొట్ట చెక్కల ఏటున వచ్చే హాస్య ప్రహసనాన్ని. వచ్చేవారం ఇటువంటిదే మరో ప్రహసనంతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.